సిద్దిపేట నియోజకవర్గంలో రాజ్యాంగ విరుద్ధంగా ఎక్కడైతే ప్రోటోకాల్ పాటించినటువంటి సిద్దిపేట పాలక మండలి పద్దెనిమిది నెలలు కావస్తుంది. కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి తెలంగాణ రేవంత్ రెడ్డి గారి ఫోటో పెట్టకపోవడం చాలా సిగ్గుచేటని చెప్పేసి పాలక మండలి చైర్మన్ గారు, మరి అదేవిధంగా వైస్ చైర్మన్ గారు ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు అభివృద్ధి ముందుండాలని చెప్పేసి. ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ అభివృద్ధిలో ముందుంటుంది. మీకు చేత కాకపోతే మీరు రాజీనామా చేసి మా దాంట్లో ఎవరైనా చైర్మన్ అవుతామని చెప్పి స్పష్టంగా చెప్తా ఉన్నాం. అప్పుడు నలభై మూడు వాళ్ళల్లో ప్రతి ఒక్క వాళ్ళలో కోటి రూపాయల నిధులు తీసుకొస్తామని చెప్పేసి స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. మా వివేక్ వెంకటస్వామి గారు మంత్రివర్గ ఇన్ఛార్జ్ తీసుకున్నప్పటి నుంచి కూడా మొన్నటికి మొన్ననే ఫిఫ్టీన్ ఫైనాన్స్ తరఫున ప్రతి ఒక్కరికి కౌన్సిలర్ కూడా నిధులు ఇవ్వాలని చెప్పేసి మేము కోరితే కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లకు ఎక్కువ నిధులు ఇస్తే ఓర్వలేక ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు ఈ పాలక మండలి చైర్మన్ గారు. అందరు కౌన్సిలర్ కూడా అదేవిధంగా మాట్లాడుతూ ఉన్నారు. మాకు యాభై లక్షల నిధులు ఇచ్చినందుకు వాళ్ళు ఓర్స్తలేరు, వాళ్ళకు కూడా ఇవ్వాలని చెప్పేసి మేము వివేక్ వెంకటస్వామిని కోరితే తప్పకుండా మీరు వాళ్ళు వాళ్ళు అప్పటికే చాలా పనులు చేసుకొని ఉన్నారు, మీ అన్ని అట్టడిగిన బలమైన వర్గ ప్రజలున్నారు కాబట్టి మీకు యాభై యాభై లక్షలు ఇవ్వడం జరుగుతుంది, వాళ్ళకు కూడా ఇరవై ఇరవై లక్షలు పెడుతున్నామని చెప్పేసి వివేక్ వెంకటస్వామి పెట్టడం జరిగింది. దానికి వాళ్ళు ఓర్వలేక మాపై అన్ని విమర్శలు చేస్తూ ఉన్నారు. మరి గతంలో ఎన్ని రకాల అభివృద్ధి, కేవలం ఒక కిమ్మసరం ప్రవీణ్ అనే వ్యక్తికి ఎన్ని డబుల్ బెడ్రూమ్లు వచ్చినాయో, ఎన్ని రకాలుగా గవర్నమెంట్ హాస్పిటల్స్లో కానీ ఎక్కడ చూసినా ఆ ప్రవీణ్కే అభివృద్ధి చెందింది తప్ప కానీ మరి ఈరోజు తను ఆర్టీ యాక్ట్ కింద ఒకప్పుడు ఆయన స్థాయి ఏంటి, మేము కూడా రెండు సార్లు కౌన్సిలర్ అయినాము. మరి ఈరోజు జనరల్ ఫండ్ దురుష్టం తీసుకొచ్చిన పెట్టుకునే పరిస్థితి వచ్చిందని అంటే ఎవరు చేసిరండి? తెలంగాణ కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఆర్థిక మంత్రులు హరీష్ రావు గారు ఉన్న ప్రాతినిధ్యం వహిస్తున్నట్టు హరీష్ రావు గారు ఎనిమిది లక్షల కోట్లు అప్పు తీసుకొచ్చినట్టు అప్పు చేసినటువంటి ఎవరంటే ఇలా కేసీఆర్ ప్రభుత్వం. మరి అదేవిధంగా ఇక్కడ ఇలా ఏ పరిస్థితిలో ఉన్నామో మనం ఆలోచించాం. అయినా కూడా రేవంత్ రెడ్డి గారు ముందుండి ఇందిరామిల్లు కావచ్చు, ప్రతి ఒక్క ప్రతి ఒక్క సంక్షేమ కార్యక్రమంలో ముందుండి రేషన్ కార్డు కావచ్చు, ఇకపోతే కరెంటు విషయంలో కావచ్చు, రైతు భరోసా కావచ్చు, అరవై ఐదు వేల ఉద్యోగాలు నిరుద్యోగులకు వచ్చిందంటే కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. ఇకనైనా ప్రవీణ్ ఆలోచించుకో, ఆడవాళ్ళని అడ్డం పెట్టుకొని మాట్లాడుతున్నావు, సాకి ఆనంద్ అన్నావు కదా, ప్రవీణ్ నీ చరిత్ర ఏంటో తెలుసుకో, నీ ఫామ్ హౌస్ చరిత్ర ఏంటో ఒకసారి తెలుసుకో, మా గురించి మాట్లాడే నైతిక హక్కు నీకు లేదని చెప్పి చెప్తా ఉన్నాం. జై కాంగ్రెస్, జై రేవంత్ అన్న.
ఈరోజు మన పాలక మండలి వచ్చి పద్దెనిమిది నెలలు అయినా కానీ ప్రోటోకాల్ ప్రకారంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఫోటో పెట్టకపోవడం చాలా సిగ్గుచేటు పాలక మండలికి, ఈ సిద్దిపేట మున్సిపల్ చైర్మన్ గారికి మరియు వైస్ చైర్మన్ గారికి. ఈరోజు ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రోటోకాల్ కూడా మనం ఈరోజు చైర్మన్ ఛాంబర్లో పెట్టడం జరిగినది. ముఖ్యంగా ఏంటంటే గతంలో వీళ్ళు మరీ మరీ చెప్పారు, మేము అవినీతి చేస్తే రాజీనామా చేస్తామని చెప్పారు. మీ పార్టీ నుంచే ఇప్పుడు లోకల్ కౌన్సిలర్ మీకు రోజు ఒక్కొక్క తిరిగా పేపర్కి ఇస్తారు, అన్ని విధాలుగా చేస్తారు, కలెక్టర్కి ఇస్తారు, అన్ని చేస్తారు. మీరే దానికి నిరూపించుకోవాలి. మీరు ఒకవేళ మీరు నైతికంగా మీరు నిజాయితీగా ఉంటే ముందు రాజీనామా చేసి ముందుకెళ్ళాలని చెప్పి మేము ఈ సభాముఖంగా చెప్పడం. గతంలో మీరే చెప్పారు, మేము ఒకవేళ అవినీతి చేయకుంటే రాజీనామా చేస్తాం, రాజీనామా చేస్తాం. మీ పార్టీ నుంచి మీకే రోజు ఒక ప్రకారంగా చూపిస్తారు. కాబట్టి మీరు నా దయచేసి మీరు అవినీతి చేయకుంటే రాజీనామా చేసి మీరు నిరూపించుకోవాలని చెప్పేసి ఈ సభాముఖంగా చెప్పడం జరుగుతుంది.
పంతొమ్మిది నెలలుగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సిద్దిపేట మున్సిపాలిటీలో సీఎం గారి ఫోటో పెట్టాలి అని ఒక ఆలోచన కూడా లేని పాలక మండలి ఇక్కడ ఉన్నది. చూసి చూసి రిప్రజెంటేషన్స్ ఇచ్చి ఇచ్చి ఈరోజు మేమే స్వయంగా వచ్చి సీఎం రేవంత్ రెడ్డి గారి ఫోటోని ఛాంబర్లో పెట్టడం జరిగింది. అందరి అందుకు మేము అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము, సంతోషపడుతున్నాం. రెండో విషయం, అక్కడ అదే ప్లేస్లో అదే క్యాబిన్లో పాత ఏదో పథకాలకు సంబంధించిన స్కీమ్ ఉంది. కమిషనర్ గారిని, చైర్పర్సన్ గారికి మళ్ళీ విజ్ఞప్తి చేస్తున్నాం, అతి త్వరలో మీరు అది తీసి ఇప్పుడు ఆరు గ్యారంటీలకు సంబంధించిన మేము ఫోటో తెచ్చి మీకు పంపి మీకు కమిషనర్ గారికి ఇస్తాం. అక్కడ పెట్టకపోతే మళ్ళీ ఒకరోజు మేము మళ్ళీ ఒక ప్రోగ్రామ్ చేసుకొని ఆరు గ్యారంటీలు కూడా అక్కడ పెట్టడం జరుగుతుంది. రెండో విషయం, ఇప్పుడు మొన్న ఎవరో ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు, జిల్లా అధికార ప్రతినిధి జిల్లాలో పనిచేయాలి, మున్సిపాలిటీ లేక పని. జిల్లాలో మున్సిపాలిటీ కూడా జిల్లాలోనే ఉందండి. మా కౌన్సిలర్, తోటి కౌన్సిలర్లు ఇక్కడికి వచ్చినప్పుడు వాళ్ళకి అన్ని సంఘీభావంగా ఖచ్చితంగా మేము ఇక్కడికి వస్తాము. మీ మీకు అది మీరు ఎవరో చెప్పారు ప్రెస్ మీట్లో, జిల్లా అధికార ప్రతినిధికి ఇక్కడ ఏం పని, జిల్లా అధికార ప్రతినిధిగా అంతటా తిరిగే హక్కు ఉంటుంది, జిల్లా మున్సిపాలిటీ సిద్దిపేట మున్సిపాలిటీ కూడా వచ్చే హక్కు ఉంటుంది. మూడో అంశం, మీరు ప్రతి సందర్భంలో కూడా ఇంతకుముందు రెండు సందర్భాలలో చైర్పర్సన్ గారు మైక్ ఇస్తే, అక్కడ ప్రోగ్రామ్స్లో మైక్ ఇస్తే ఆ ప్రోగ్రామ్ గురించి మాట్లాడకుండా నిధులు కావాలని అడుగుతారు. ఇరవై సంవత్సరాలు ఇరవై నెలలు అయిందండి, ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు మీ పరిపాలన నడుస్తుంది. ఇరవై నెలల నుంచి ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి కూడా మీరే పరిపాలన నడుస్తుంది. ఒక సూటి ప్రశ్న అడుగుతున్నా, మీరు ఎన్ని రిప్రజెంటేషన్స్ మినిస్టర్స్కి ఇచ్చిండ్రు? మైకులు పట్టుకొని మాట్లాడి అడగడం కాదు, మీరు ఎప్పుడైనా రిప్రజెంటేషన్ ఇచ్చిండ్రా? రాజకీయం కోసం మైక్ పట్టుకొని మాట్లాడి మాకు నిధులు ఇస్తలేరు అన్నారు తప్ప ఒక్క రిప్రజెంటేషన్ అని ఇచ్చిండ్రా? సూటి ప్రశ్న. రిప్రజెంటేషన్ కూడా ఇవ్వకుండా నిధులు ఇస్తలేరని ఆరోపణ చేయడం ఎంతవరకు సబబు? ఇరవై ఐదు సంవత్సరాల నుంచి పరిపాలన చేస్తున్నారు, ఈ ఈ మాత్రం కూడా తెలియకపోతే ఏం మాట్లాడతాం? మూడో నాలుగో అంశం, ఇప్పుడు కొంతమంది చెప్తున్నారు అవినీతి. మీ ఇంతకుముందు ఒకసారి మేము ఇక్కడే ఇదే ఇక్కడ ఈ ప్లేస్ నుంచి అవినీతి జరిగిందని పెడితే సాయంత్రం కల్లా ప్రెస్ మీట్ పెట్టి కొంతమంది కౌన్సిలర్లు, వైస్ చైర్మన్ అందరు కలిసి ప్రెస్ మీట్ ఒకరు నిజంగా అవినీతి జరిగిందని ఆరోపణ మీరు నిరూపిస్తే మేము ముక్కుమ్మడి రాజీనామా చేస్తాము అన్నారు. మీ తోటి కౌన్సిలర్లే గత నెల రోజుల నుంచి గగ్గోలు పెట్టి ప్రెస్ మీట్లు పెట్టి ప్రెస్ క్లబ్లకని ఇద్దరు కౌన్సిలర్లు ప్రెస్ మీట్లు పెట్టి పేపర్కి ఇవ్వడమే కాకుండా ఇక్కడ కమిషనర్కి ఇస్తూ, సిడిఎంఏకి ఇస్తూ, కలెక్టర్ గారికి ఇస్తూ, అడిషనల్ కలెక్టర్కి ఇస్తూ, అందరికి రిప్రజెంటేషన్స్ ఇస్తూ వీళ్ళపైన చర్యలు తీసుకోవాలని గగ్గోలు పెడుతున్నారు. మరి ఎప్పుడు రాజీనామా చేస్తారు? ఇంకా మీరు నైతికత ఉంటే, మీకు అనేది నైతికత ఉంటే ముందు రాజీనామా చేయండి. ఎందుకంటే మీరు అన్న మాటలు మీ దగ్గర అందుబాటులో లేకపోతే మీకు పేపర్ క్లిప్పింగ్స్ పెడతాను. వాళ్ళు అన్న మాట మేము ఒకవేళ అవినీతి నిరూపిస్తే ముక్కుమ్మడి రాజీనామా చేస్తాం. మా దగ్గర ఉన్న ఆరోపణలు మేము మా ఆరోపణలు అనుకుందాం. మీ మీకు సంబంధించిన మున్సిపల్ కౌన్సిల్ అయితే ఆరోపణలు కాదు కదా, కాగితాలు చూపెడుతున్నారు, వీడియో ప్రెస్ మీట్లు, మీడియా మీడియా పాయింట్లకు వెళ్ళి మాట్లాడుతున్నారు. ముందు వాళ్ళు వాళ్ళకి సమాధానం చెప్పండి. మీరు మా గురించి, మా కౌన్సిలర్ల గురించి మాట్లాడాల్సిన నైతికత మీకు లేదు. ముందు మీ మీ కౌన్సిలర్లకు మీరు కౌంటర్ చెప్పుకుంటారా లేకపోతే దాన్ని నిజమా కాదా అని చెప్తారా? అది ముందు తేల్చుకున్న తర్వాత మా మా కౌన్సిలర్ల గురించి, మా గురించి, మా పార్టీ గురించి మాట్లాడండి.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఇప్పటికి పద్దెనిమిది నెలలు గడిచిన మన మున్సిపల్ పాలకవర్గము చైర్మన్ కానీ, వైస్ చైర్మన్ కానీ, కమిషనర్ కానీ ఫోటో పెడతారని ఇప్పటిదాకా వెయిట్ చేసినాము. వాళ్ళతోటి కానందున మేమే ఈరోజు ఫోటో రేవంత్ అన్న ఫోటో పెట్టడం జరిగింది. మొన్న ఏం జరిగేదంటే మున్సిపల్ కౌన్సిల్ మీటింగ్లో ప్రవీణ్ అనే వ్యక్తి ఆ తమ్ముడు అని సంబోధిస్తున్నా కౌన్సిలర్ల మీటింగ్లో నేను మాట్లాడుతున్నప్పుడు మీరు మీకు ఆడవాళ్ళు అంటే గౌరవం ఉంది అన్నారు కదా, మరి మేము మాట్లాడుతున్నప్పుడు మీరు ఎందుకు మధ్యలో లేచి నిలబడి మా మీద కరుస్తురు? అది అనేది ఫోటో క్లారిటీగా మీకు చూసిరు కావచ్చు, ఆల్రెడీ ఫోటోలో ఉంది. మేము మాట్లాడుతున్నప్పుడు మీరు ఎందుకు మమ్మల్ని డిస్టర్బ్ చేయడము? మీ గౌరవం అనేది ఉంటే ఆడవాళ్ళు మాట్లాడుతున్నప్పుడు మీరు మాట్లాడొద్దు ఎప్పుడు కానీ. ఇంకొకటి ఏంటంటే మేము పోయిన జనరల్ ఫండ్ జనరల్ ఫండ్ అందరికీ అని ఇట్లా మాట్లాడుతున్నారు కదా, జనరల్ ఫండ్ అనేది అది అందరి హక్కు. జనరల్ ఫండ్ గురించి మేము మాట్లాడుతున్నాం. మరి గత పది సంవత్సరాల నుంచి మేము కూడా బీఆర్ఎస్నే ఉన్నాం కదా, అప్పుడు ఎందుకు గుర్తుకు రాలేదు ఈ కౌన్సిలర్లు? నలభై మూడు వార్డు కౌన్సిలర్లు మరి అందరికి సమానంగా రావాలని అప్పుడు ఎందుకు గుర్తుకు రాలేదు? అప్పుడు అన్ని వార్డులలో సమానం హక్కు కావాలని ఇప్పుడు అడుగుతురు కదా, మరి అప్పుడు ఎందుకు గుర్తుకు రాలేదు? మేము కూడా బీఆర్ఎస్లే ఉన్నాం కదా, మీకే మీ డబల్ బెడ్రూమ్లు కానీ ప్రతి ఒక్కటి మాకెందుకు తక్కువ వచ్చినాయి మరి? దళిత బంధు విషయంలో కానీ డబల్ బెడ్రూమ్ల విషయంలో కానీ మరి సమాన హక్కులు రావాలి కదా, మేము కూడా అదే పార్టీలు ఉన్నాం కదా. ఏ విషయంలో కానీ మాకు అన్యాయం జరిగింది, మరి అప్పుడు ఎందుకు మాట్లాడలేదు? అందరు ఒకటే పార్టీ కదా. ఇప్పుడు మేము వచ్చి పద్దెనిమిది నెలలు అయింది, మాకు యాభై లక్షల ఫండ్ వచ్చిందని మీకు ఓర్వలేకపోతున్నారు మీరు. మీరు అందరి కోసమే కదా, ప్రజల కోసమే కదా పనిచేసేది గవర్నమెంట్ అనేది. మరి మున్సిపల్లో పెట్టిన నిధులను ఎక్కడికి వెళ్తున్నాయి? ఏ కౌన్సిలర్ వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నాయి? కౌన్సిలర్ అందరు ఎందుకు సమానంగా లేరు? ఈరోజు అందరి మాకంటే ఎక్కువ స్థాయిలో ఎవరున్నారు? మేము పది సంవత్సరాలు అవుతుంది ఈరోజు. మేము ఎవరికి బినామీలు లేము, మేము ఎవరిది ఎన్ని కోట్ల ఆస్తులు లేవు మాకు. మరి ఐదు సంవత్సరాలకు వచ్చింది, ఐదు సంవత్సరాలు కూడా రాలేదు మీరు. మీకు బినామీలు, ఫామ్ హౌస్లు, మీకు ఇవన్నీ ఆస్తులు ఎక్కడివి? పంతొమ్మిది నెలల నుంచి ఫండ్స్ మున్సిపల్ ఫండ్స్ రాకపోతే ఇంత గొడవ చేస్తురు. మున్సిపల్ ఫండ్స్ వస్తే మీకు తినడానికి లేవు కదా, మీకు అందట్లేదు కదా పంతొమ్మిది నెలల నుంచి. అందుకు మమ్మల్ని ఓర్వలేక ఇంత ఇది చేస్తురు. ఎవరిని ఆడవాళ్ళని అడ్డం పెట్టుకొని రాజకీయాలు చేస్తురు. మున్సిపల్ చైర్మన్ గారు ఉన్నారు కదా, మరి చైర్మన్ పెట్టుకొని మీరు అట్లా చేస్తురా? మీరు చేస్తే మేము కూడా అదే అంటారు కదా. ప్రతి దానికి మా ఆయనను ఆ కరోనా వచ్చినప్పుడు డబ్బులు ఇచ్చిరు డబ్బులు ఇచ్చిరు అని అంటారు కదా. ఎవ్వడు కానీ ఇప్పటి నుంచి చెప్తున్నా నేను, ఆ మాట ఎవ్వడు కూడా మాట్లాడే అర్హత లేదు ఎవ్వడికి. ఆ నేను నా భర్తకి గవర్నమెంట్ ఇచ్చిన ఇన్సూరెన్స్ తోటి మేము బయటకు వచ్చినాం. హరీష్ రావు గారు మాకు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు మాకు. ఆ ఎవ్వడు అనే హక్కు కూడా లేదు ఎవ్వడికి, మేము ఇస్తామని. కానీ ఆయనకు మేము అంతకంటే ఎక్కువనే సేవ చేసినాం. కనీసం మాకు కనీసం గుర్తింపు కూడా లేదు. మమ్మల్ని చూసాడేమో చేస్తాడేమో అని అంటే ప్రతిదీ కూడా కరోనా వచ్చినప్పుడు ఇచ్చినాము, కరోనా వచ్చినప్పుడు చేసినాము అని మాట్లాడుతున్నారు కదా. మేము చేస్తారో చూస్తారా అని అంటే ఏమి ఇచ్చిర్రు మాకు? మేము అంతకంటే ఎక్కువ సేవ చేసినాం ఆయనకు. ఎవరు అట్లా మాట్లాడేది అర్హత కూడా లేదు ఇప్పటికి ఎవరికి. డబల్ బెడ్రూమ్ల విషయంలోకి వస్తే, రేషన్ కార్డుల విషయంలో వస్తే, ఆ ప్రజల కోసము కాంగ్రెస్ ప్రభుత్వం అనేది, ప్రజలు బాగుపడాలని కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, పేదలకు కోసం కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ రోజు డబల్ బెడ్రూమ్ ఇచ్చిన మేము, ఆడ ఇండ్లు కట్టించినాము, మేము డైరెక్ట్ ఇళ్ళలో కొనిచ్చినాం అంటే ఎవరినో కాంట్రాక్టర్ పట్టుకొచ్చి అన్ని పైసలు మీరు తీసుకొని ఎవరికి ఏ కౌన్సిలర్కి ఎన్ని ఇచ్చారు మీరు డబల్ బెడ్రూమ్లో? అప్పుడు ఎందుకు గుర్తుకు రాలేదు మరి ఈ ఐదు వార్డులు? అప్పుడెందుకు తెలియదు ఇది? మరి మేము ఇచ్చి తోలిసినాము, మేము చేసినాం అంటే ఎవడు ఎవడు తీసుకున్నాడు ఇవన్నీ డబ్బులు? ఎవరి కోసం చేస్తారు మీరు? ప్రజల కోసం చేస్తామన్నప్పుడు అందరు అన్ని సమానంగా ఉండాలి కదా. ఇప్పుడు గుర్తుకొస్తుందా సమానత్వము అని? రేషన్ కార్డులు ఒక్కటి కూడా ఇవ్వలేదు, మేము ఇచ్చినామని మాట్లాడుతున్నారు. నేను అడిగిన ఎమ్మెల్యే గారిని డైరెక్ట్ గా క్యాంప్ ఆఫీస్ లో, సార్ మన ప్రజలు ఇబ్బంది పడుతున్నారు సార్, మన కార్డు కనీసము మెంబర్స్ ని ఎంట్రీ చేయండి సార్ అని అడిగితే కనీసం కాదమ్మా మనతోటి అది చేయలేమని చెప్పిరు. ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వము రేషన్ కార్డ్స్ ఇస్తుంటే, సన్న బియ్యం ఇస్తుంటే మీరు ఓర్చుకోలేకపోతురు. ఆ దేనికి ఏం పని చేస్తలేదు చెప్పండి కాంగ్రెస్ ప్రభుత్వము? పంతొమ్మిది నాలుగు కాలేదు, జనరల్ ఫండ్ నుంచి పెట్టాల్సిన పరిస్థితి ఎవరు చేయంగా వచ్చింది ఇప్పుడు? మీరు ఏం కాదా, మీరు అప్పులు చేసి పెట్టిపోతే ఇన్ని రోజు జనరల్ ఫండ్ నుంచి చేసుకునే కర్మ పట్టింది మున్సిపల్ ఆఫీస్కి. చెప్పండి మీరు కరెక్ట్ ఉన్నట్టయితే ఇది ఇది ఎందుకు అవుతుండే? మేము జనరల్ ఫండ్ అన్ని వార్డుల కరెక్ట్ సమానంగా పెట్టాలని మాట్లాడుతున్నాం తప్ప మా వార్డులు ఇంకా ట్యాక్స్ పెడతలేరా? మేము దాని గురించి అడిగితే మీరు వేరే వేరే విషయాలు తీసుకొచ్చి ఇక్కడ ఎందుకు మాట్లాడుతున్నారు? మీకు ఎందుకంత ఇప్పుడు ఫండ్స్ వస్తలేవని మీకు ఇదంతా వస్తే దోచుకొని తినడానికి రెడీగా ఉన్నారు. ఆ ఈ పంతొమ్మిది నెలల నుంచి ఏ ఫండ్స్ వస్తలేవు కదా, అందుకే ఇట్లా మాట్లాడుతున్నారు వీళ్ళందరూ. ఆ ఇప్పటి నుంచి మాత్రం ఎక్కడ జరగదు. తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వమే మన పేదల ప్రభుత్వం అంటేనే కాంగ్రెస్ ప్రభుత్వము. మేము దానికే సపోర్ట్ చేస్తాం ఎప్పుడైనా.
కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, పాత వాళ్ళు ఎవరైనా ఉంటే కొత్త వాళ్ళకు చూపించే ప్రయత్నం చేయండి. ఈ YDnews వేదికగా అనేక అవినీతికి సంబంధించిన కథనాలు అయితే ప్రచురించినాం. కొత్త వాళ్ళు ఉంటే ప్లేలిస్ట్లో చూడొచ్చు. అండ్ దీనికి సంబంధించిన ఓనర్లు, స్పాన్సర్లు, పార్ట్నర్లు అంటూ ఎవరు లేరు. సో అలాగే ఎవరైనా మిమ్మల్ని సంప్రదించినా బెదిరింపులకు పాల్పడ్డా కూడా మా దృష్టికి తీసుకురండి.